నమస్తే మిత్రులారా, welcome to Srinu English Club. ఈ వీడియోలో మనము టెట్లో ఇంగ్లీష్లో 30కి 30 మార్క్స్ తీసుకురావడానికి మనం ఏ రకంగా ప్రిపేర్ కావాలనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది ఇంగ్లీష్ అంటే క్వశ్చన్ చూసి భయపడి సార్ మేము చేయలేకపోతున్నామని చాలామంది బాధపడుతున్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. అయితే ఎవరైతే ఇంగ్లీష్లో మార్కులు కోల్పోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా చివరి వరకు వీడియో చూడండి. 100% మీకు 30కి 30 మార్క్స్లో భాగంగా 100% మీకు 25+ మార్కులు రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా అనేటువంటిది ఏ రకంగా చదవాలనేటువంటిది క్లియర్ కట్ చెప్తున్నా. వివరంగా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాఠాలన్నీ చదవాలన్నా సార్ ఇంగ్లీష్ గ్రామర్తో పాటు అని చాలా మంది అడుగుతున్నారు. ఏవేవి చదవాలి టెక్స్ట్ బుక్ మనకు అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి దాంట్లో టాపిక్లు చదవద్దు, ఏమేం చదవాలి, ఏ రకంగా చదవాలి, అవన్నీ కూడా క్లియర్ కట్గా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫ్రీ క్లాసెస్ అన్ని కూడా టీజీకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి గ్రామర్ అన్ని కూడా మేము చెప్పడం జరిగింది. అవన్నీ కూడా తప్పకుండా మీరు ఒక్కసారి వీలైతే మన ఛానల్లో ఉన్నాయి చూడడానికి ప్రయత్నం చేయండి, లేకుంటే మన యాప్లో ఉన్న ఆ వీడియోస్ అన్ని కూడా ఫ్రీగా అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రీ మెటీరియల్ కోసం మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా టెట్ ఇంగ్లీష్లో 30కి 30 మార్కులు సాధించాలనే బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కామన్గా అందరూ ఏం చేస్తున్నారంటే ఇక్కడ గ్రామర్ అనేటువంటిది అందరం కూడా చదువుతున్నాము. ఈ గ్రామర్ అనేటువంటిది చదువుతున్నాం అంటే parts of speech, parts of స్పీచ్లో noun, pronoun, verb ఇట్లా కామన్గా okay, degrees of comparison, active voice, passive voice, question tag, prepositions ఇవన్నీ చదివేస్తున్నామండి. ఓకే, కానీ విషయం ఏంటంటే ఇక్కడ గ్రామర్ అద్భుతంగా చదువుతున్నాం, ఇంతవరకే చదివి ఎగ్జామ్కి వెళ్ళిపోతున్నాం, కానీ మనకు మార్కులు రావడం లేదు. ఏదో 10 మార్కులు లేకుంటే ఒక 15 మార్కులు వచ్చి ఆగిపోతుంది. కానీ నేనేం చెప్తున్నా అంటే ఇది కామన్గా వచ్చేటువంటి మీకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం వస్తున్నటువంటి మార్కులు. అదే ఇప్పుడు ఏం చేయాలంటే ఈ గ్రామర్తో పాటుగా ఇది కామన్గా మీ దగ్గర ఉన్నటువంటి ఏ బుక్ చదివినా grammar rules and regulations okay అండి. కానీ దీని తర్వాత చేయాల్సినటువంటి పని అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అయితే చాలా మంది ఓన్లీ గ్రామర్ పార్ట్ వరకు చదువుకుంటారు. గ్రామర్లో ఏ బుక్ బాగుందంటే మీ దగ్గర ఉన్న ఏ బుక్ ఉన్నా సరే అది గ్రామర్ అందరికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కామన్గా ఉంటాయండి. కాకపోతే ఒకవేళ మీకు ఏ బుక్ లేకుంటే మన యాప్లో ఒక అద్భుతమైనటువంటి మెటీరియల్ ఉంది, ఆ మెటీరియల్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అందులో చాలా క్లియర్ కట్గా తెలుగులో ఇంగ్లీష్లో రెండిట్లో ఉంటుంది కాబట్టి అది ఒకసారి వీలైతే చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా వొకాబులరీ అనేటువంటిది కాంపోజిషన్ అనేటువంటిది కావచ్చు, లేకుంటే వొకాబులరీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వొకాబులరీలో మనకు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కావచ్చు, లేకుంటే యాంటోనిమ్స్ కావచ్చు, లేకుంటే సినానిమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఇక్కడనే వస్తున్నాయి, వొకాబులరీలోనే వస్తున్నాయి. వొకాబులరీలో మనకు ఇక్కడ మనకు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కావచ్చు, అదేవిధంగా యాంటోనిమ్ కావచ్చు, సినానిమ్ కావచ్చు, దీంతో పాటుగా మనకు హోమోఫోన్స్ కావచ్చు, హోమోనిమ్స్ కావచ్చు, సేమ్ మీనింగ్ కావచ్చు, ఇవన్నీ వస్తాయి. దీంట్లోనే కాంపోజిషన్ కూడా వస్తుంది. అది లెటర్ రైటింగ్ కావచ్చు, లేకుంటే డైరీ కావచ్చు, నోటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు లెటర్ రైటింగ్లో కాంపోజిషన్లో నేర్చుకోండి. ఇవంతా కామన్ అండి.
కానీ నేనేం చెప్తున్నా అంటే టెక్స్ట్ బుక్లో ఏం చదవాలి, ఏం చదవకూడదు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్లో టాపిక్ చదవాలన్నా సార్ అసలు చదవద్దు, మళ్ళీ చెప్తున్నా టాపిక్ చదవద్దు. ఏం చదవాలి సార్? గ్లోజరీ ఉంటుంది, గ్లోజర్లో తప్పకుండా ఈడియమ్స్ వస్తాయి, ప్రేజెస్ వస్తాయి, సేమ్ మీనింగ్ వస్తుంది కాబట్టి గ్లోజరీ చదవాలి. దీని తర్వాత వొకాబులరీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లో కూడా మనకు చాలా వొకాబులరీకి సంబంధించినటువంటి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కావచ్చు, డెఫినేషన్స్ కావచ్చు, ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అన్ని కూడా వొకాబులరీలో ఉంటుంది. మ్యాచ్ the following కూడా ఇక్కడ మనకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి వొకాబులరీ కూడా చదవాలి. తర్వాత గ్రామర్ టాపిక్ ఏ పేజీలో, ఏ క్లాస్లో ఏ టాపిక్ ఉంది, 6th క్లాస్లో, 7th క్లాస్లో, 8th క్లాస్లో, 3rd క్లాస్లో, 5th క్లాస్లో, ఇట్లా పేజీ నెంబర్తో సహా వీడియో చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఆ వీడియోని మీరు చూస్తే ఈజీగా మనం గ్రామర్ నేర్చుకున్నామండి. ఆ గ్రామర్ పార్ట్ అనేటువంటిది ఇప్పుడు ప్రిపోజిషన్ నేర్చుకున్నాం, 6th క్లాస్లో ఏ పేజీ నెంబర్లో ఉంది, 7th క్లాస్లో ఏ పేజీ నెంబర్లో ఉంది, 8thలో ఏ పేజీ నెంబర్లో, అవన్నీ కూడా క్లియర్ కట్గా మీకు వీడియో అందించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి అది చూడడానికి ప్రయత్నం చేయండి. గ్రామర్ అనేటువంటిది ఇది నేర్చుకున్న తర్వాత టెక్స్ట్ బుక్ గ్రామర్ చాలా డిఫికల్ట్ అండి. నేను చెప్తున్నా మళ్ళీ, జనరల్ గ్రామర్ కంటే టెక్స్ట్ బుక్ గ్రామర్ కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది. ఓకే, కాబట్టి నౌన్ ప్రేజ్, వర్బ్ ప్రేజ్ ఇవన్నీ కూడా జనరల్ గ్రామర్లో మనం నేర్చుకోం. కామన్గా చూసుకుంటే ఏ కోచింగ్ సెంటర్ వాళ్ళు చెప్పారు మాకు 30కి 30కి వస్తాయి మీ కోచింగ్ సెంటర్ అని చెప్పే వాళ్ళు అసలు చెప్పారు. ఎందుకంటే ఈ గ్రామర్లో టెక్స్ట్ బుక్లో డిఫైనింగ్ క్లాజ్ అంటే ఏంది, నాన్ డిఫైనింగ్ క్లాజ్ అంటే ఏంది, ఇవన్నీ కూడా మనకి ఎక్కడ వస్తాయంటే గ్రామర్లో 10th క్లాస్లో వస్తుంది. కాబట్టి అవన్నీ కూడా చదవాల్సిందే. తర్వాత ఎడిటింగ్, కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ అనేటువంటి 75 రూల్స్ చెప్పానండి నేను. ఆ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్లో 75 రూల్స్ అనేటువంటిది ఈ ఎడిటింగ్ పార్ట్ అనేటువంటిది చాలా, అసలు ఎడిటింగ్ పార్ట్ అనేటువంటిది కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ 75 రూల్స్ యాక్టివైజ్ ప్యాసివైజ్కి సంబంధించింది వస్తుంది. అందులో సింగులర్ నౌన్ ఏంది, ప్లూరల్ నౌన్ ఏంది, వర్బ్ ఫామ్ ఏది వాడాలి, వర్బ్ 1 ఎప్పుడు వాడాలి, వర్బ్ 2 ఎప్పుడు వాడాలి, కీవర్డ్స్ ఏంది. అదే రకంగా మనకు అంటే స్పెక్టకిల్స్ అనేటువంటిది స్పెక్టకిల్ స్పెక్టకిల్సా, ఫర్నిచరా ఫర్నిచర్సా, ఇన్ఫర్మేషనా ఇన్ఫర్మేషన్సా, ఈ రకంగా చాలా నౌన్ సింగులర్ నౌన్ ప్లూరల్ కి సంబంధించింది, వర్బ్ ఫామ్ కి సంబంధించింది, తర్వాత ప్రిపోజిషన్ కి సంబంధించింది, అదే రకంగా కంజక్షన్ కి సంబంధించి అన్ని కూడా 75 రూల్స్ చెప్పాను. ఆ వీడియో చూస్తే 100% మీరు చేయగలుగుతారు. అది ఎడిటింగ్ పార్ట్ లో మనకు వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ లో మనం చదవాల్సిందే. Glossary, vocabulary, grammar, editing part అనేటువంటి చదవాలి. టాపిక్ అనేటువంటి చదవాల్సిన అవసరము లేదు అనేటువంటి విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఈ రకంగా చదివిన తర్వాత ప్రీవియస్ పేపర్స్ నేను ఇప్పటికే ఫస్ట్ పేపర్ నుంచి 12th paper వరకు ఇప్పుడు మన క్లాసులో అయ్యినాయి. అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో చూడండి 30 into 12 అంటే ఇక 12 పేపర్స్ 30 క్వశ్చన్స్. కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్గా మీరు ఆ ఎక్స్ప్లెనేషన్ వింటే 100% మీకు కాన్సెప్ట్ తెలుస్తుంది. ఏ రకంగా ఎగ్జామ్లో మార్కులు కోల్పోతున్నాము, ఏ రకంగా ఆలోచించాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎట్లా అప్లై చేయాలనేటువంటి తెలుసుకుంటే ఈజీగా మార్కులు అనేటువంటిది సంపాదించవచ్చు. కాబట్టి అంటే ఇక్కడ 12 పేపర్స్ చేశాను, ఇంకా చేస్తూనే ఉంటానండి. ప్రాక్టీస్ పేపర్స్ అంటే ఇంకా మనకు ఎగ్జామ్ దగ్గర రాలే, పాతవి చాలా చేశాను నేను. ప్రాక్టీస్ పేపర్స్ అనేటువంటిది కూడా చేస్తాము, అంటే ఎగ్జామ్ దగ్గరలో 1 వీక్ ముందర మనం ప్రాక్టీస్ పేపర్లు చేద్దాము. కాబట్టి ఈ రకంగా చేస్తే ఈజీగా మనకు చాలా మంది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని నేర్చుకొని పోతున్నారు, grammar part, vocabulary part, composition part అనేటువంటిది అట్లనే పోతున్నారు. కానీ ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో అర్థం కావడం లేదు, టెక్స్ట్ బుక్లో ఏ టాపిక్లో ఏముంది, ఏ క్లాస్లో ఉంది అనేటువంటిది అర్థం కావడం లేదు. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు 1-2 చూస్తే టైం అయిపోతుంది, టైం వేస్ట్ అనుకొని వెళ్ళిపోతున్నారు. అలాంటప్పుడు మనకు మార్కులు ఎట్లా వస్తాయి చెప్పండి. దీంతో పాటుగా ఈ రకంగా మనము కొద్దిగా ప్లానింగ్ ప్రకారం చదవాలి ఇంగ్లీష్లో. దీంతో పాటు మెథడాలజీ చూడండి, మెథడాలజీలో 6 మార్క్స్ ఉంటాయి మనకు. అందులో మనకు ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ యూనిట్ నుంచి 8th unit వరకు ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏవైతే ఉన్నాయో మెథడాలజీకి సంబంధించి మీరు ఏం చదవకున్నా ఆ మెథడాలజీలో మీకు 1 2 అంటే మనకు కామన్గా 2 to 3 marks వస్తాయండి. కానీ కొద్దిగా మనము ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు అన్ని కూడా each one topic has the at least 20 questions each one topic చేశాను నేను. ఆ 20 కాన్సెప్ట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మిడిల్ ఇంగ్లీష్ ఎప్పుడు ఫస్ట్ టాపిక్లో చూసుకుంటే మనం ఓకే, అసలు లాంగ్వేజ్ అనేటువంటిది ఏ రకంగా నేర్చుకుంటాడు, ఇవన్నీ కూడా కామన్గా ఉండేటువంటి టిఎల్ఎం అనేటువంటి దానిపైన క్వశ్చన్. అదేవిధంగా మనకు ఉన్నటువంటి దాంట్లో ఎగ్జామ్ అంటే సమ్మేటివ్ అసెస్మెంట్ వేసాము, ఫార్మేటివ్ అసెస్మెంట్ ఎగ్జామ్ ఏది ముందర జరుపుతాము, ఇయర్ ఎండింగ్లో జరిపేటువంటి ఎగ్జామ్ ఏంది, స్కానింగ్ ఏంది, స్కిమ్మింగ్ ఏంది, టిఎల్ఎం అనేటువంటి దేనికి ఉపయోగిస్తాం, ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనేటువంటి దేంట్లో ఉపయోగిస్తాం, ఇవన్నీ కూడా మనకు ఆర్డర్లో ఒక అంటే 4 వాక్యాలు ఇచ్చి దానికి ఆర్డర్లో చేయమని చెప్తాడు. డిక్షనరీ ఆధారంగా మనం ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వాటి అరేంజ్, ఇవన్నీ సింపుల్ టాపిక్స్ అండి. ఇవన్నీ కూడా మెథడాలజీలో వస్తుంది. ఈ కాన్సెప్ట్లన్నీ కూడా నేను చెప్పాను. ఎక్కడ చెప్పాను? ప్రీవియస్ పేపర్లో చెప్పాను, దీంట్లో చెప్పాను. దీంతో పాటుగా ఫస్ట్ యూనిట్ నుంచి 8th unit వరకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది 100% మీకు ఇచ్చాను. అవన్నీ చూసుకుంటే తప్పకుండా 6/6 అనేటువంటిది వస్తుంది. ఈ 24 మార్క్స్ ప్లస్ 6 మార్క్స్ 20 అంటే ఈ 24కు మనం 20 మార్క్స్ తెచ్చుకున్నా ఈ 6కి 100% 6 మార్క్స్ తెచ్చుకోవచ్చు. అట్లీస్ట్ మనకు 25-26 మార్క్స్ అనేటువంటిది స్కోర్ చేయడానికి స్కోప్ ఉన్నటువంటి ఏరియా. మన ఛానల్లో మీరు గ్రామర్ పార్ట్, అదేవిధంగా వొకాబులరీ పార్ట్, దీంతో పాటు కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ ఎడిటింగ్ part ఇవన్నీ కూడా అందించాను. ఇంకా తెలంగాణలో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఈ grammar part, vocabulary part, editing ఇవన్నీ కూడా నేను అందించాను. దీనిలో ఈడియమ్స్ ప్రెజెస్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి అన్ని కూడా అందించాను. నేను అన్ని ప్రోగు చేసి పెట్టాను. మీరు చూడడమే మీ యొక్క పని. పేషెన్స్ ఉండాలి, ప్రిపరేషన్లో తప్పకుండా కొద్దిగా ఎఫర్ట్ అనేటువంటిది అవసరము. ఇవన్నీ కలుపుకుంటే 100% మీరు సక్సెస్ సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనం ట్రై చేస్తే 100% ఇంగ్లీష్లో 30/30 మార్క్స్ అనేటువంటిది సాధించవచ్చు. మీరు భయపడవద్దు, I'm here, don't fear, oh my dear. తప్పకుండా I can achieve 30 by 30 marks అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వీడియోస్ మీరు ఫాలో కండి తప్పకుండా. చాలా మంది డిఎస్సిలో ఉద్యోగాలు, గురుకులలో ఉద్యోగాలు తెచ్చుకున్నారు. ఇంగ్లీష్ పార్ట్ మన పైన ఆధారపడి, అంటే మన క్లాస్ ద్వారానే తెచ్చుకున్నారని చెప్పట్లేదని నేను, మన క్లాస్ వాళ్ళకు ఉపయోగపడ్డది. ఓకే, వాళ్ళ ఎఫర్ట్ చాలా ఉంటుంది, మన క్లాసులు ఉపయోగపడ్డాయి అనేటువంటి చెప్తున్నా. మీకు కూడా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా తెలుగు మీడియం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి, నన్ను నమ్మి చూడండి, 100% సక్సెస్ సాధిస్తారు. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best.